పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా BRS Mp అభ్యర్థి వెంకట్రామిరెడ్డికి మద్దతుగా రోడ్ షో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Narsapur M L A Sunitha Laxma Reddy, M L A Harish Rao, Shivampet mandal Z P T C Pabba Mahesh Gupta, M P P Kalluri Harikrishna, Z P cooption జిల్లా గ్రంథాలయ చైర్మన్ చంద్రాపూర్ మండల పార్టీ అధ్యక్షుడు రమణగౌడ్, భారీ సంఖ్యలో నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
మనం బుద్ధి చెప్పాలనా వద్దా? ఆలోచన చెయ్యండి. ఇలా వడ్లు కొనమంటే ఇందాక సునీతమ్మ గారు అంటున్నారు, నిన్నెవరో రైస్ మిల్ రైతులు పోయింది, సునీతమ్మకు ఫోన్ చేసిండట, సంచికి నాలుగు కిలోలు తీసేయమంటురట, సంచికి ఆరు కిలోలు తరగంటురట. ఆరా? మరి ఇవాళ మనకు వడ్లు కొనమంటే సంచికి ఆరు కిలోల తరుగు పెట్టిండు కదా రేవంత్ రెడ్డి. మనము కూడా రేపు ఓట్లలో శివంపేటలో, రేపు రేవంత్ రెడ్డి కూడా శివంపేట డబ్బలలో తరుగు పెడతావు, నీకు ఓట్లలో తరుగు పెడతామని చూపియాలి మనం. అట్లయితేనే ఆయనకు అర్థమవుతుంది. నేను ఒక్క మాట అంటున్నా మా అవ్వ తాతల్ని, అక్క చెల్లెళ్ళని, రేపు అసెంబ్లీ స్టార్ట్ అవుతుంది. నేను అసెంబ్లీలో గట్టిగా ఎందుకు ఇయ్యవు మా అవ్వ తాతలకు నాలుగు వేలని అడగాలనా వద్దా? మా అక్క చెల్లెలకు ఇరవై ఐదు వందలు ఎందుకు ఇయ్యమని అడగాలనా వద్దా? మరి అడగాలంటే వెంకట్రామరెడ్డి గారిని మీరు ప్రశ్నించే గొంతును గెలిపియాలి. వెంకట్రామరెడ్డి గెలిస్తే నాకేం బలం ఉంటుంది?
మా తల్లిదండ్రులు చదువుకున్నారు కాబట్టి నేను ఇవాళ మంచి చదువు చదివిన ఐఏఎస్ అయినా. మరి నేను కలెక్టర్గా ఉన్నప్పుడు, అధికారిగా ఉన్నప్పుడు ఎన్నో నిరుపేద కుటుంబాలు పిల్లలను, ప్రతిభావంతులైన పిల్లలను, క్లాసులో ఫస్ట్ ర్యాంక్ వచ్చిన పిల్లలను పై చదువులు చదివిపియాలంటే పేద తల్లిదండ్రుల దగ్గర లక్ష రూపాయలు ఫీజు కట్టడానికి లేని కుటుంబాలు వెయ్యిల కుటుంబాలు మన గ్రామాలలో ఉన్నాయి. మరి ఆ వెయ్యిల కుటుంబాలకు అండగా ఉండాలనే ఆలోచనతోని నాకు ఈ సమస్యలు అర్థమైన వ్యక్తిగా మీ కొరకు పార్లమెంట్లో గలం విప్పగలుగుతా. పార్లమెంట్లోనే కాదు, ఢిల్లీలో ఉన్న ఐఏఎస్ ఆఫీసర్లు, ఢిల్లీలో ఉన్న మంత్రులు అందరి దగ్గరికి కూడా వెళ్ళి నేను కలెక్టర్గా పనిచేసిన ప్రజలే నన్ను ఇవాళ పార్లమెంటుకు పంపినరు, మరి వాళ్ళ కొరకు నా బాధ్యత ఇది, నేను ఈ పని చేస్తా అని చెప్పి ఇవాళ ఖచ్చితంగా చెప్పే అవకాశం నాకు మీ అందరి ఆదరణ, మీ ఆశీర్వాదంతో నన్ను పార్లమెంటుకు పంపుతా ఉన్నారు. మరి నా బాధ్యతగా.